Prakruthi Naa Aalochanalu స్వాగతం. Welcome to Prakruthi Naa Aalochanalu.
Hi అండి, అందరికీ నమస్కారం. పల్లెటూరులో నాటుకోడి కూరని కట్టెలపొయ్యి మీద నూరిన మసాలాతో ఎలా తయారు చేయాలో చూద్దామండి. అలాగే వంకాయ మసాలా కర్రీ, రాగి సంకటి కూడా ఎలా తయారు చేయాలో చూద్దాము. నిన్న నూరిన మసాలా ఏ విధంగా సిద్ధం చేసామన్నది నిన్న వీడియోలో చూపించానండి. ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో పూర్వకాలం ఏ విధంగా తయారు చేసేవాళ్ళు అలాగే తయారు చేస్తున్నామండి. కొత్తిమీర కూడా వేయట్లేదు. కట్టెల పొయ్యి మీద ఉడికిపెడుతున్నామండి. కట్టెల పొయ్యి మీద నాటుకోడి కూరని తయారు చేస్తున్నాం అనమాట. ముందుగా 2 కేజీలు నాటుకోడి తీసుకున్నామండి. దాన్ని శుభ్రంగా కడుక్కున్నాం అనమాట. ఆరు బయట చక్కగా ఇలా కడుక్కోవచ్చండి ఇక్కడ. అలాగే కట్టెల పొయ్యి మీద అంటే వంటగదిలోనే ఒక పక్కన మనకు కట్టెల పొయ్యి పెట్టుకునే ప్లేస్ ఉంటుందండి. పైన గొట్టం ఉంటుంది కదా, పూర్వకాలం కట్టేవారు కదండి, అలాంటి గొట్టం ఉంటుంది అనమాట పైకి. అలాగా ఆ కట్టెల పొయ్యి మీద ఇక్కడ గిన్నె పెట్టుకున్నానండి. ముందుగా మనకి ఆ పొయ్యి ఊదడం కూడా తెలియాలండి కట్టెల పొయ్యి మీద వండాలంటే. మేము ఇవన్నీ వ్యవసాయదారుల ఇంట్లో పెరిగిన వాళ్ళం కాబట్టి మాకు ఇవన్నీ తెలుసండి, ఏ విధంగా వండాలి ఏంటి, నాటుగా కూడా ఏమన్నా పనులు చేయాలంటే చేయగలమండి. తర్వాత ఆ పీట కూడా కావాలి కదండి అక్కడ కూర్చోవడానికి. అలాగే పెరట్లో పీట ఉంటే ఆ పీటను కూడా తెచ్చుకుంటున్నానండి. తెచ్చుకుని అక్కడ పొయ్యి దగ్గర వేసుకున్నాను అనమాట. తర్వాత ముందు గిన్నె వేడెక్కాలి కదండి. గిన్నె వేడెక్కిన తర్వాత గానుగ నూనె అందులో పోసాను అనమాట. అది కూడా మా నాన్నగారు ఆర్గానిక్గా పండించిన నువ్వుల్ని చెక్క గానుగ నూనెలో ఆడిన గానుగ నూనె అండి. ఇది మామూలుది కాదు. అంటే ఇది కూడా మనం ఎంతో ఆర్గానిక్గా చేసిన నూనె అందులో పోసాం అనమాట, గానుగ నూనె. అలాగే 2 కేజీలకి పచ్చిమిరకాయలు ఉల్లిపాయలు ఎక్కువే పడతాయండి. పచ్చిమిరకాయలు అయితే ఒక 14 అలా కోసుంటాము. ఉల్లిపాయలు అయితే ఒక 10-12 ఉల్లిపాయలు అలా పడతాయండి, ఎక్కువే పడతాయి అన్నమాట. ఇలా ముందుగా పెట్టుకొని నెయ్యి నూనె కాగిన తర్వాత మనకి ఉల్లిపాయలు వేయించుకోవాలండి. ఉల్లిపాయలు అలాగ వేయించుకుంటూ మూత పెట్టుకోవాలి. అలాగే కింద మంటను కూడా అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలండి, ఎందుకంటే కట్టెల పొయ్యి కదండి మనకి. అలా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడేమో నెయ్యి, మా వాళ్ళు నెయ్యి కాస్తున్నారండి. మా వదిన మరదళ్ళు మేము అందరం కలిసి చేస్తున్నామండి మా అమ్మగారి ఇంటి దగ్గర ఈ కర్రీ. వాళ్ళేమో నెయ్యి చక్కగా ఫ్రెష్గా కాస్తున్నారు, ఎందుకంటే రాగి సంకట్లోకండి నెయ్యిని ఫ్రెష్గా కాస్తున్నారనమాట. ఈ విధంగా మనం మూత పెట్టిన తర్వాత కాసేపటికి మళ్ళీ ఇలాగా వేయించుకోవాలండి. తర్వాత నాటుకోడి ముక్కలు ఉన్నాయి కదండి, ఆ ముక్కలకి ముందుగా కొంచెం నూనె, పసుపు, కారం, ఉప్పు, అలాగే మనం నూరిన మసాలా. అంటే నూరిన మసాలా ఏమేంటంటే అండి, అందులో దాల్చిన చెక్క, లవంగ మొగ్గ, ధనియాలు, జీలకర్ర, గసగసాలు, అల్లం వెల్లుల్లి అండి. ఇవన్నీ కలిపి నూరిన మసాలా అనమాట అండి. ముందుగా పసుపు వేసుకోవాలండి. తర్వాత 2 దోశలతో నేను కారం వేసాను. తర్వాత ఒక దోశలు ఉప్పు వేసానండి. మీకు సరిపడగా వేసుకోండి ఇంగ్రీడియంట్స్. తర్వాత నూరిన మసాలాని ముద్దను కూడా కొంచెం గుప్పిడితో తీసుకుని చారడా నచ్చేమోనండి దాన్ని వేసానమాట. వేసి బాగా కలపాలండి. అంటే అక్కడ ఉల్లిపాయ ముక్కలు మగ్గుతున్నాయి కదండి, మగ్గేలోపు మనం దీనికి ఇలా బాగా కలుపుకుని చెట్టుకుంటే వెంటనే అందులో వేయడానికి బాగుంటుందండి. ఆ ఉల్లిపాయ ముక్కలు అక్కడ మగ్గుతుండగా నేను ఇలాగా కలిపాను అనమాట అండి.
ఇవి మామూలు చికెన్లా ఉండదండి, గుచ్చుకుంటా కూడా ఉంటాయండి కలుపుతుంటే. ఇక్కడైతే బాగా మగ్గిపోయినాయండి, పర్వాలేదండి. ఉల్లిపాయ ముక్కలు ఇక్కడికి వచ్చి చూశాను, చూస్తే ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గినాయి, మంట కూడా బాగుందండి. ఇప్పుడు మనం కలుపుకుని చెట్టుకున్న ఈ ముక్కల్ని అందులో వేసేసాను అనమాట అండి. వేసేసుకోవాలి. వేసేసుకుని మళ్ళీ బాగా దాన్ని కలిగి తిప్పాలండి. బాగా తిప్పిన తర్వాత ఏం చేయాలంటేనండి, వెంటనే నీళ్ళు పోయకూడదండి ఎప్పుడు కూడా. కాసేపు అలాగా మగ్గాలన్నమాట అండి. అంటే కొంతమంది ఏం చేస్తారంటే ఇలా వేసి ఇలా తిప్పిన వెంటనే మళ్ళీ నీళ్ళు పోసేస్తారండి. అలా పోయకూడదు. మనకి ఇలాగ మూత ఇలా కలిపిన తర్వాత కాసేపు అలా మూత పెట్టుకోవాలండి. అడుగంటకుండా మాత్రం చూసుకోవాలండి, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. అలా ముక్క కొంచెం వడిలిన తర్వాత, మంట అయితే ఈ విధంగా ఉందండి. ముక్క కొంచెం వడిలిన తర్వాత మాత్రమే మనం నీరు పోసుకోవాలన్నమాట. అప్పుడు ఉప్పు కారం మసాలా ముక్కకి బాగా పడద్దండి. నీళ్ళు పోసేస్తే ముక్క చప్పనొచ్చేస్తుంది అనమాట అండి. ముందుగా పోసేస్తే కాసేపు మగ్గనివ్వాలన్నమాట. అలాగా ఏంటంటే పూర్వకాలం ఎక్కువ ఓవర్ ఇంగ్రీడియంట్స్ ఏం వాడేవారు కాదండి. ఇలా కట్టెల పొయ్యి మీద, తర్వాత మనకి ఇలాగా నాటుకోడి కూర వండేవారు అనమాట. ఏంటంటే ఇంగ్రీడియంట్స్ మనకి నూరిన మసాలా వల్ల చాలా టేస్ట్ వస్తుందండి. అలాగే ఇప్పుడు మన వాళ్ళు ఇలా మెదిపిన తర్వాత నేను మూత పెట్టేశానండి. మళ్ళీ ఒకసారి అప్పుడే వాటర్ కూడా పోయలేదు. ఇక్కడ ఏం చేస్తుందంటే మా వదిన వంకాయ మసాలా కర్రీకి ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు వేసి వేయించడానికి వేస్తుందండి. ఇదిగోనండి, ఇక్కడేమో కట్టెల పొయ్యి ఉంది, ఇక్కడేమో మామూలు పొయ్యి ఉందండి. అంటే మా అమ్మగారి ఇంట్లో వంటగదిలో పక్క పక్కన ఈ విధంగా ఉంటాయండి. చక్కగా మనం రెండు కూడా వాడుకోవచ్చు అనమాట. అంటే పూర్వకాలం వర్షం వచ్చినప్పుడు ఈ కట్టెల పొయ్యిని ఇలాగా ఉపయోగించుకునేవారండి. పూర్వకాలం అది ఇది కూడా వాడేవారు కదండి. అసలైతే గోబర్ గ్యాస్ ఉండేదండి ఒకప్పుడు. అంటే పేడతో తయారు చేసే గ్యాస్ ఉంటుంది కదండి, అది బయట మా ఇంటి బయట గోబర్ గ్యాస్ ఉండేది. తర్వాత గ్యాస్ వాడుతున్నాం అనుకోండి. ఎప్పుడైనా ఇప్పుడైనా బయట పొయ్యి ఉంటుందండి. అంటే తర్వాత వాటర్ పోసానండి. ఇది బాగా మగ్గిన తర్వాత, బాగా మగ్గిపోయింది అనుకున్న తర్వాత, అంటే ముక్క వడిలిన తర్వాత వాటర్ పోసాను అనమాట. అప్పటి వరకు పొయ్యలేదండి. అలాగా చక్కగా వడిలిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసానండి. బాగా ఉడకనివ్వాలండి. మామూలుగా అయితే కొంతమంది ఇది ఉడకదని కుక్కర్లో పెట్టేస్తారు కదండి. కుక్కర్లో పెట్టింది ఎప్పుడు కూడా టేస్ట్ తేడా వస్తుందండి. దానికది మామూలుగా ఆ వేడికి యథాతథంగా అంటే ప్రెషర్ లేకుండా ఉడికింది టేస్ట్ చాలా బాగుంటుందండి. మామూలు పొయ్యి మీద ఉడకబెట్టినా సరే మనం అలాగ ఉడకబెట్టుకుంటే బాగుంటుంది. ఇలాగా ఇక్కడ వంకాయ మసాలా కర్రీకి ఇలా ఉల్లిపాయ ముక్కలు మగ్గబెట్టారండి, మూత పెట్టారు. ఈ వంకాయలు చూడండి, మా చిన్నాన్నగారు సొంతంగా వాళ్ళ దొడ్లో ఎటువంటి ఆర్గానిక్గా పండించిన వంకాయలు పంపించారండి. ఆ వంకాయల్ని మేము ఈ విధంగా కర్రీ చేయడానికి సిద్ధం చేస్తున్నామండి. అంటే మా ఇంట్లో ఎన్వి తినేవాళ్ళు సగం మంది ఉంటే సగం మంది వెజ్ తినేవాళ్ళు ఉంటారండి. అందు గురించి మేము దానికి కూడా సిద్ధం చేసుకుంటున్నాం అనమాట. నేను కూడా తిన్నండి. తర్వాత ఇది కొంచెం అలా మగ్గిన తర్వాత ఇంకొంచెం మసాలా అందులో వేసానండి. అంటే ఫస్ట్ కొంచెం మసాలా వేసాను, తర్వాత ఇలా ఉడికేటప్పుడు మళ్ళీ ఆ మసాలా వేసుకుంటే బాగుంటుందండి. అంటే మనకి ఆ కూరకి ఎంతైతే మసాలా పడుతుందో అది ఒకసారి వేసేయకూడదండి, అలా వేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ వంకాయలు చూడండి, తను కోస్తుంది అనమాట. మా మరదలండి తను, ఇందాక కనిపించింది మా వదిన అనమాట. అంటే ఒకరికొకళ్ళు పనుల్ని ఇలాగా షేర్ చేసుకుంటూ ఉంటామండి. ఇందాక మాంసం కడిగింది కూడా తనేనండి, మా మరదలు కడిగిందనమాట. అంటే ముగ్గురు ఉన్నప్పుడు చక్కగా ఇలా చేసుకుంటే బాగుంటుంది కదండి. చూడండి ఎలా ఉడుకుతుందో అసలు, ఇంత మంట మీద ఒక గంట ఉడికితే ఆ కూర ఉడికిందండి. అలాగా మధ్య మధ్యలో మాత్రం కలిదిప్పుకుంటూ ఉండాలండి అడుగంటకుండా. ఇక్కడ వంకాయ కూరకు కూడా ఉప్పు కారం, అంటే ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత ఉప్పు కారం పసుపు వేసండి. చికెన్ మసాలాకి నూరిన మసాలాయే కొంచెం అందులో వేసి బాగా కలిగి తిప్పి అది కొంచెం ముక్క వడిలిన తర్వాత, ముక్క కొంచెం మగ్గిన తర్వాత వాటర్ పోసారనమాట. వాటర్ పోసి అది మగ్గబెడుతున్నారు. అంటే ఈ రెండింటిని కూడా నేను కవర్ చేస్తున్నానండి, వెజ్ వాళ్ళది అన్వి వాళ్ళది కూడా. ఇక్కడ చూడండి పల్లెటూరులో ఇలా ఓపెన్ ప్లేస్లో ఆ పనోళ్ళు కూడా చక్కగా అలా తోముకోవడానికి బాగుంటుందండి. కూర్చుని తోముకుంటారు. ఇలా అయితే వంకాయ మసాలా కర్రీ రెడీ అయిపోయిందండి. కానీ మన నాటుకోడి చాలా నాటుగా ఉంటుంది కాబట్టి అది చాలా టైం పడుతుందండి ఉడకడానికి. అన్ని పనులు అయిపోతున్నాయి కానీ అది అవ్వట్లేదు. ఇక్కడ రైస్ అయితే మామూలు రైస్ పెట్టామండి. తర్వాత రాగి సంకటికి కూడా కుక్కర్లో రైస్ పెట్టింది మా మరదలు. తర్వాత ఇక్కడ నేనైతే ఇంచుమించు కూర అయితే ఉడకడం అయిపోయిందండి. ఒక గంట పైనే పెట్టిందండి, కూర ఉడకడం అయిపోయింది. రంగు మారింది చూసారా, నూనె పైకి తేరుతుంది కదండి. మనం ఏంటంటే ఉప్పు టేస్ట్ అది చూసుకునండి, ఉప్పు పడుతుందంటే కొంచెం వేసుకోవాలి. నేను కొంచెం ఉప్పు వేసానండి, ఇందాక చూపించలేదు మీకు అంతే. తర్వాత ఈ కూర అయితే రెడీ అయిపోయిందండి. అలా చూడండి అక్కడ నిప్పుల సెగ, అంటే మంట ఆర్పేసాం, నిప్పుల సెగనే కొంచెం అలా మగ్గుతూ ఉంటుంది. ఇలా రాగిపిండి తీసుకుందండి మా మరదలు, రాగిపిండి రాగి సంకటి కోసం. ఇదైతే అన్నం ఉడికిపోయిందండి, ఇందాక అన్నం పెట్టింది కదా ఉడికిపోయింది. ఉడికిపోయిన తర్వాత దాన్ని బాగా మెత్తగా మెదిపిందండి. నేనైతే ఎప్పుడు చేయలేదండి రాగి సంకటి, తనే చేస్తుంది. దీన్ని మాది ఏంటంటే ఆర్గానిక్ రైస్ అండి ఇది, మా నాన్నగారు పండిస్తారనమాట. పురుగు మందులు అవి వేయకుండా చాలా ఆవు మూత్రంతో వాటితో పండించిన రైస్ అండి ఇది. ఆ రైస్ కొంచెం ముడి బియ్యం మేము చేసుకుంటాం, మేము అందరం కూడా ముడి బియ్యంగానే తింటామండి. అంటే రైస్ అలా ఉందనుకుంటారేమో, ఆ విధంగా దాన్ని మెత్తగా మెదుపుతుంది అనమాట అండి. మెదిపి కొంచెం వాటర్ పోసి దాన్ని మెత్తగా మెదిపిన తర్వాత మళ్ళీ ఆ పిండి అందులో వేసి మూత పెట్టిందండి. మూత పెట్టి 2 నిమిషాలు అయిన తర్వాత మళ్ళీ దాన్ని అలా కలిపెట్టింది అనమాట అండి. అంటే ఆ పిండి కూడా అలా ఉడుకుతుందండి. ఉడికిన తర్వాత అది కొంచెం దగ్గర పడిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. దీన్ని తిప్పడానికి మాత్రం చాలా గట్టిగా తిప్పాలండి. ఎంత తిప్పితే అంత బాగా మెదిపి బాగా టేస్ట్ వస్తుందండి. అక్కడ మేము కూర దింపేసుకున్నాం అనమాట. ఇక్కడ కూర దింపేసుకుని కింద మసి అవుతుంది కదండి, అందుకు పేపర్ వేసాం అనమాట. ఆ కూరని ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నామండి.
ఇలాగా అంటే కట్టెలపొయ్యి మీద వండిన నాటుకోడి చూడండి ఎలా ఉంది, బాగుందండి. కొత్తిమీర వేయలేదు, ఏం వేయలేదండి, కానీ చాలా బాగుందన్నారండి టేస్ట్. చికెన్ కర్రీ ఎలా ఉడికిందో అలా ఉడికిందన్నారు, టేస్ట్ కూడా చాలా బాగుందన్నారు. ఇక్కడ రాగి సంగటికి మనకి దగ్గర పడిన తర్వాత అది ఏం చేయాలంటేనండి, ఒక బౌల్లో ఇలా ఏదన్నా గిన్నెలో నెయ్యి వేసుకుని దాన్ని ఇలా తిప్పుతుంటే అది మనం అలా అలా అంటే చేత్తో అయినా కూడా అవ్వదండి, అలా తిప్పే కొలది కూడా అది నున్నగా ఒక ముద్దలా తయారవుతుందండి, షైనింగ్ వస్తుంది అనమాట ముద్ద. ఆ విధంగా మనం తయారు చేసుకోవాలండి. తయారు చేసుకుని దాన్ని మనం ముద్దల ముద్దల కింద చేసుకుని పక్కన పెట్టుకున్నాం అనమాట అండి. వెజ్ వాళ్ళకి, ఎన్వి వాళ్ళకి కూడా చేసాము. ఆ ముద్ద చూడండి, ఇలాగా రాగి సంకటి ముద్ద, అలాగే నాటుకోడి కర్రీ అండి. ఈ రెండు టేస్ట్ చేస్తే ఉంటుందండి, చాలా అద్భుతంగా ఉంటుంది. నేనైతే తినండి, కానీ తినేవాళ్ళకి చెప్తున్నానండి. తర్వాత ఈ రాగి సంగటిలో నాకు వెజ్ కర్రీ వేసుకున్నానండి. ఇలాగా వంకాయ మసాలా కర్రీ చేసుకున్నాం కదండి, రాగి సంగటిలో కొంచెం నెయ్యి వేసుకుని అరిటాకు వేసుకుని చక్కగా, అంటే పల్లెటూరులో అరిటాకులు కూడా దొరుకుతాయండి, చాలా అందుబాటులో ఉంటాయి. చక్కగా ఆ అరిటాకు వేసుకొని ఇలాగా మా మరదలేమో ఇలాగా తను రాగి సంగటి వేసుకుని నాటుకోడి కూర వేసుకుని తింటుంది, నేనేమో వంకాయ మసాలా కర్రీ వేసుకుని తింటున్నానండి. ఆ విధంగా ఎంజాయ్ చేసాం అనమాట అండి. ముగ్గురం కలిసి, వదిన మరదళ్ళు నేను ఆడపడుచులు అందరం కూడా ముగ్గురం కలిసి ఈ పనులన్నీ చేసుకున్నామండి. చక్కగా ఎంజాయ్ చేస్తాం. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.